వరద నీటితో జనం ఇబ్బంది పడుతుంటే విపక్ష నేత వచ్చి షో చేసి వెళ్లారని ముఖ్యమంత్రి చంద్రబాబు తప్పుపట్టారు ఒక్కరికి కూడా ఆహార పొట్లం ఇవ్వలేదంటూ జగన్ ను ఉద్దేశించి వ్యాఖ్యానించారు ఆపద సమయంలో కుట్రలు జరుగుతున్నాయని ఆయన ఇటీవల కొన్ని ఘటనలు అనుమానాస్పదంగా ఉన్నాయంటూ గుర్తు చేశారు జీతం తీసుకుంటున్నప్పుడు అధికారులకు బాధ్యత ఉండదా అంటూ కొందరు తీరుడు తప్పుపట్టారు ఇంత వర్షం పడితే ప్రజలు ఇంత ఇబ్బందుల్లో ఉంటే రోడ్ల వల్ల ఇష్యూ రేజ్ చేస్తారండి బుద్ధి జ్ఞానం ఉందా మీకు రాజకీయం ముసుగులో నేరస్తులు కాకపోతే ఏంటిది అంటే మా అటెన్షన్ డైవర్ట్ చేసి ప్రజలకి ఇబ్బంది పెట్టాలని మీ ఆలోచన ఇప్పుడు కూడా మీరు అన్నారు ఆ బోర్డ్స్ వచ్చాయి ఎక్కడి నుంచి వచ్చా కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తాం ఎందుకు వచ్చా కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తాం అందులో కూడా ఎవరైనా ఉంటే మీరు అన్నట్టు ఆ బోట్లు వచ్చినప్పుడు కరెక్ట్గా అది కొట్టుకున్న ప్లేస్ చూసాను నేను ఆ ఇది కూడా బెండ్ అయింది వంగిపోయింది పిల్ల పిల్లర కాదు పిల్లర మధ్యలో ఉండే జాయింట్ అంటే ఏంటిది ఎప్పుడు చరిత్రలో జరగల ఇలాంటివన్నీ జరుగుతున్నాయి ఇప్పుడు అనుమానం రాని వారికి కూడా అనుమానం వచ్చే పరిస్థితి ఎందుకు బాబాయిని చంపి నెక్స్ట్ డే నారాసురు రక్త చరిత్ర రాయగలిగిన వాళ్ళు ఇంక అనుమానం ఎందుకు రాదండి వియర్ నవ్ ఐఎమ్ ఫోర్స్ టు సస్పెక్ట్ ప్రతి ఒక్క ఈవెంట్ చూడండి పాయిజన్ హాస్టల్స్లో ఏంటివన్నీ ఒకటి నాలుగు సార్లు చెప్తున్నాను ఇంక అందరిపైన నేను మా వాళ్ళపైన యాక్షన్ తీసుకోండి ఎందుకంటే ఎక్స్ట్రా కేర్ఫుల్గా ఉండవలసిన బాధ్యత అధికార యంత్రాంగం పైన ఉంది ఒకటి జరగకుండా చూసుకోవాలి ఇలాంటి దుర్మార్గుల నుంచి కాపాడుకుంటూ ముందుకు పోవాలి విజిలెంట్గా ఉండాలి అది కూడా పెట్టాను ఇప్పుడు అది కూడా అవేర్నెస్ తీసుకొస్తాం నేను ఎవరు తప్పు జరిగినా ఏ క్వార్టర్లో తప్పు జరిగినా బాధ్యత మీదే గుర్తుపెట్టుకోండి నిన్న మొన్న కొంతమంది ఆఫీసర్లు ఇక్కడికి పంపిస్తే సరిగా పనిచేయకుండా కొంత ఇది చేసే అది కూడా నా నోటీస్కి వచ్చింది ఐఎమ్ వెరీ క్లియర్ వ్యూఆర్ ఆల్ హియర్ ప్రజాధనాన్ని మనకు శాలరీస్ ఇస్తున్నారు పబ్లిక్ ట్యాక్స్ పేయర్స్ మనీ ఆర్ హియర్ టు డూ జాబ్ అంతేగాని ఇంకొక మాట ఎవరైనా మాట్లాడితే మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది కొంతమందికి ఇంకా ఉంది మీరు కూడా సమాజంలో భాగం సమాజంలో మీరు కూడా ఇలాంటి తప్పుడు సంకేతాలు ఇచ్చి మీ పరువు పోగొట్టుకోవద్దండి కమాన్ మెయిన్ స్ట్రీమ్ మెయిన్ స్ట్రీమ్కి రమ్మని కోరుతున్నా ప్రజాహితం కోసం పనిచేయమని కోరుతున్నా చేయకపోతే వాళ్లే ఏ విధంగా ఎలిమినేట్ చేయాలో వాళ్ళే ప్రజలే ఎలిమినేట్ చేసుకునే పరిస్థితి వస్తుంది అన్నింటికంటే ముఖ్యంగా ప్రజలు ఆలోచించాలి ఏంటంటే నిన్న వచ్చి ఐదు నిమిషాలు వచ్చి షో చేసి ఒక ఒక వ్యక్తికి ఒక పాకెట్ భోజనం ఇచ్చారండి ఒక వ్యక్తిని పరామర్శించారండి ఒక వ్యక్తిని సపోర్ట్ చేయడిగా చేశారండి ఆ పేపర్ ఉంది రాయిచ్చు కదా పాజిటివ్గా ఏంటివన్నీ వికృతమైన చేష్టలు పనికిరాని చేష్టలు ఎవరు చేయరు ఇవన్నీ అందుకే నేను చెప్పాను ఎస్కోబార్ అని ఇదే మరి చేసేవాడు ఏది చేసినా ఇదే మరిగా ఒకవేళ మా సీనియర్ ఆఫీసర్స్ గుడ్ ఫెయిత్తో చేస్తుంటే ఆ ఫెయిత్ని నిలబెట్టుకోవాల్సిన ఆఫీసర్ అతను ఒకవేళ గుడ్ ఫెయిత్తో పెట్టినప్పుడు బాధ్యత ఇచ్చినప్పుడు యూ డోంట్ హెవ్ ఎనీ ఎక్స్క్యూజ్ యాజ్ లాంగ్ యాజ్ ఆర్ ఇన్ గవర్నమెంట్ రోల్స్ దట్ ఈస్ యువర్ డ్యూటీ టు డూ గవర్నమెంట్ డ్యూటీ బీ క్లియర్ ఒకవేళ వీఆర్లో పెట్టాడు సిఎస్అ లేదంటే మా డీజీ గారు ఓవర్లుక్ అయ్యారు ఓవర్లుక్ అయితే పనిచేయవా నువ్వు ఏమనుకుంటున్నారు మీరు జీతం తీసుకోవడంలా జీతం తీసుకున్నప్పుడు నీకు బాధ్యత లేదు సమాజంలో సమాజం నుండి కూడా బాధ్యత ఉంటుంది గుర్తుపెట్టుకోవడం మీరు అందరం ప్రజలుంటేనే మనం అందరం ఉంటాం ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మేన లెక్కేయడం వాళ్ళకి నష్టం వచ్చే పనులు చేయడం అది క్షమించరాని నేరం ఐ వెరీ క్లియర్ అన్ ఎక్కడికి పోయినా మీరు పరిపాలనలోకి వచ్చారంటే మిమ్మల్ని కోరుకున్నాం మీరు వచ్చారు వచ్చిన తర్వాత ఎందుకు జరగడం లేదు ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి మీరు చెప్తున్నారు ఎందుకు ఫీల్డ్లో జరగలేదు దే మీ నవ్ ఐ హ్యావ్ టు రెస్పాండ్ నిన్న ప్రధానమంత్రి గారు చెప్పినప్పుడు ఆయన ఒక మాట అన్నాడు మీరున్నారు మీరు చేయగలుగుతారు కదా నమ్మకం ఆయనకు ఉదువు సైక్లోన్లో వచ్చినప్పుడు చూశాడు ఆయన ఇద్దరం దిగాం ఆయన రిసీవ్ చేసుకుని కారులో పోతూ ఉంటే ప్రజలు నన్ను చూసి ఒక నమ్మకంతో రెండేళ్లు చూపించి నవ్వారు నవ్వుతూ స్వాగతం పలికారు అంటే ఏంటి ఉద్దేశం మీరున్నారు మేము సేఫ్ అని మాకు ఏం బాధలుండో అన్నీ జరుగుతాయని ప్రధానమంత్రి గారు అన్నారు నేను సీఎంగా పనిచేశాను ఇది ఎప్పుడు నేను చూడలేదు కష్టంలో ఉన్నప్పుడు ఫస్ట్ ప్రభుత్వం పైన పడిపోతారు అలాంటిది నిన్ను చూసి రెండు వేలు చూపించి నవ్వుతున్నారంటే స్వాగతిస్తున్నారంటే నాకు ఆశ్చర్యం వేస్తుందని చెప్పారు అది వాళ్ళ మంచితనం వాళ్ళకు మా మీద ఉండే నమ్మకం ఆ నమ్మకాన్ని కాపాడుకోవడానికే ఇక్కడ కూర్చొని ఇన్ని ప్రయత్నాలు చేస్తున్నాను నేను నిన్న కూడా నేను చూశాను ఒక్కరు కూడా నన్ను బ్లేమ్ చేయాల సార్ మీరున్నారు మీరుంటే జరగదు సార్ ఏంటి సార్ ఇక్కడే డెడ్ బాడీ వదిలేపోతారు వీళ్ళు నేను అందుకే నిన్న కూడా చెప్పాను అవతలవాడు పేరెంట్ డెడ్ బాడీ అక్కడ ఉంటే తీసకపోయే వాళ్ళు లేకపోతే ఏ విధంగా ఫీల్ అవుతాడో ఆలోచించండి మీరు ఆ కోణంలో ఆలోచించి మీరు వాళ్ళతో కన్విన్స్ చేయండి వాళ్ళు ఎమోషన్లో ఉన్నారని కాదు డెఫినెట్గా ఎమోషన్లో ఉంటారు మూడు రోజులు కన్న బిడ్డకు పాలు ఇవ్వలేని వాళ్ళు కనీసం ఆకలితో ఏడిస్తే ఒక బిస్కెట్ ఇవ్వలేని వాళ్ళు ఎంత ఫీల్ అవుతారండి ఎమోషన్ రాదా కోపం రాదా మన మీద దట్ ఈస్ వాట్ ఐ ఆస్కర్ ధ్యాన్ అందుకే నేను నిన్నటి నుంచి మాట్లాడుతున్నాను మానవత్వంతో పనిచేయండి హ్యూమనిజం చూపించండి పెత్తందారి వ్యవస్థ కాదని చెప్పి ఐ విల్ డూ మై డ్యూటీ ఇప్పటి నుంచి మీరు చూస్తారు రేపటి లోపల సెట్ కాకపోతే इनका ड्रैस्टिक गलत था आई एम वेरी क्लियर